హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక పెద్ద ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, మేము ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి, లేదంటే కనుక రెంటల్ ప్రాపర్టీ కావాలి, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. బడ్జెట్ విషయంలో ఇబ్బంది లేదు. ఒక 8 కోట్ల వరకు మేము బడ్జెట్లో చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా సూట్ అవుతుందండి. ఎందుకంటే ల్యాండ్ వాల్యుయేషన్కే ఆల్మోస్ట్ 3 అంతస్తుల బిల్డింగ్స్ తోటి 1850 గజాల ల్యాండ్ తోటి ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఈసారి ఎవరో కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్స్ తోటి, ఈ ఇండస్ట్రీ షెడ్స్ తోటి సేల్కి వచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో మొత్తం మనకి 1849 గజాల్లో ఉన్న ప్రాపర్టీ అనమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. G+2 buildings తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది గజం కేవలం 41,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అంటే 7,58,00,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మనకి ల్యాండ్ వాల్యుయేషనే ఈ ప్రైస్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ గజం స్థలం 40,000 రూపాయల పైనే వస్తుంది. సో మనకి 40,000 రూపాయల చొప్పున కౌంట్ చేసుకుంటే కనుక ఈ ల్యాండ్ వాల్యుయేషన్కి ఈ ప్రాపర్టీ వచ్చినట్టు, ఈ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మనకి అడిషనల్గా వచ్చినట్టేనండి. ఒక్కసారి ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ తర్వాత ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ తోటి ప్రాపర్టీని ఒకసారి వాల్యూ అనేది మీరు చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకి ఎంత తక్కువ చూసుకున్నా కూడా 12 కోట్ల వరకు వాల్యూ అయితే చేస్తుంది మార్కెట్ వాల్యూ అనేది. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి ఈ వేరియేషన్ అనేది ఉందండి. సో మనకి దాదాపుగా 3 కోట్ల వరకు లాభం అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ తీసుకుంటే. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకుని ప్రాపర్టీ అనేది మీకు వాల్యుబుల్ ప్రాపర్టీ రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో మనకి ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ఆటోనగర్లో మీకు ఐడియా ఉంటుంది. ఆటోనగర్ రోడ్లన్నీ కూడా పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అంతా కూడా మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ కూడా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. కానూరు నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో వస్తుందన్నమాట. JRD Tata industrial area అనమాట ఇదంతా కూడా. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తే కనుక మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్